జై కోటమ్మ తల్లి. తిరుపతి జిల్లా కోటపట్టణం కలిసినటువంటి వరాల తల్లి, చల్లని తల్లి, అమ్మ తల్లి అయినటువంటి మన కోటమ్మ తల్లి, కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణ జరుగుతున్నటువంటి ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమం 2021 సంవత్సరం జరుగుతుంది. ప్రతి శుక్రవారం దాతల దాతృత్వంతో ఈనాటి దాతలు చిట్టమూరు మండలం గుణపాడు స్వర్గీయ సుందరరామిరెడ్డి గారి ధర్మపత్ని అయినటువంటి రామసుబ్బమ్మ గారి దాతృత్వంతో ఈరోజు ఈ అన్నదాన్ని మనస్ఫూర్తిగా కోటమ్మ తల్లి ప్రార్థన చేస్తూ జై కోటమ్మ తల్లి.
జరగండి, జరగండి, పోవాలా ఫాస్ట్గా.
18,200.
20 బళ్ళ 18,200.
మా జరగాల, లేట్ నిలబడకూడదు అంటాడా?
ఇక్కడ అమ్మ కనపడలేదా?
స్వామికి పరిచయం చేస్తారు. వాళ్ళ అన్న చేస్తారు, వాళ్ళ అన్న చేస్తారు.
వాళ్ళిద్దరూ తీర్థాలు. ఆ రెండు కలిసి
కోట పట్టణంలో వెలసినటువంటి వరాల తల్లి, చల్లని తల్లి, అందరినీ ప్రేమగా ఆదరిస్తున్నటువంటి మహాతల్లి అయిన మన కోటమ్మ తల్లి, కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారి నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణ జరుగుతున్నటువంటి ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమం 2021 సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం దాతల దాతృత్వంతో చాలా చక్కగా జరుగుతూ ఉంది. ఇట్లాంటి కార్యక్రమం తలపెట్టాలన్నా కూడా అదృష్టం కావాలి. ఎందుకనంటే మనకి ఎంత డబ్బున్నా, ఎన్ని ఆస్తులున్నా సరే దాంట్లో తృప్తి ఉండదు. ఒకరి ఆకలి తీరిస్తే దాంట్లో ఉన్న పుణ్యము, పరమార్థం అది అప్పటికప్పుడు తెలవదు. కొంతకాలం తర్వాత దాని యొక్క ఫలితం తెలుస్తుంది అనమాట. నారేయంగానే పంట రాదు, ఒక 6 నెలలు పడుతుంది అనమాట. అదేవిధంగా ఇట్లాంటి కార్యక్రమం బ్యాంకులో మన అకౌంట్ పడాలన్నా కూడా సరే పుణ్యం. ఇట్లాంటి కార్యక్రమం తలపెట్టాలి ప్రతి ఒక్కరు కూడా సరే. ప్రతి ఒక్క ఇంటి వారు కూడా దాతలయ్యి ఇట్లాంటి మంచి సేవా కార్యక్రమంలో పాల్గొంటే అంతకన్నా అదృష్టం ఇంకేం లేదన్నమాట. తర్వాత ఈరోజు దాతలు వచ్చి చిట్టమూరు మండలం గునపాడు వాస్తవులైనటువంటి స్వర్గీయ నాను సుందరరామిరెడ్డి గారు, వాళ్ళ అబ్బాయి స్వర్గీయ నాను ముని జనార్దన్ రెడ్డి గారికి ఈరోజు సుందరరామిరెడ్డి గారి ధర్మపత్ని అయినటువంటి రామసుబ్బమ్మ గారు దాతృత్వంతో ఈరోజు కొన్ని వందల మంది ఈ ప్రసాదాన్ని స్వీకరించారు. అందరూ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఆనందంగా ఉంటూ, తరువాత ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రతి శుక్రవారం ఇక్కడ జరుగుతున్న అన్నప్రసాదానికి ముందుగానే దాతలు పేరు నమోదు చేసుకోవాలి. 2 నెలల ముందునే నమోదు చేసుకోవాలి. అది సంగతి. తర్వాత ఈ అన్నప్రసాదం అప్పుడు ముత్తూట్ ఫైనాన్స్ ఎదురుగా ఉన్నటువంటి బాలాజీ రెడీమేడ్స్ అధినేత రంగస్వాముల వారు ప్రతి వారం అరిటాకులు పంపిస్తున్నారు. ఎందుకనంటే ఇంతకుముందు డిస్పోజబుల్ దానివల్ల అనారోగ్యం అని ఆ స్టీల్ ప్లేట్లలో అరిటాకు పెడితే మంచిదని, ఆరోగ్యంగాని ఆయన తలచి మన చైర్మన్ గారితో మాట్లాడి ఆ కార్యక్రమాన్ని వినియోగిస్తున్నారు. అందువల్ల అందరూ కూడా చల్లగా హాయిగా అమ్మ ఆశీస్సులతో ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని ప్రార్థన చేస్తూ.